2018-19లో DSC తర్వాత తీసిన సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో టీజీటీకి 0.13లో మిస్ అవ్వడం జరిగింది. చాలా బాధపడ్డానండి. కానీ చిన్నప్పటి నుంచి నా కళని ఎలా అయినా నెరవేర్చుకోవాలని ఎప్పుడూ కూడా నా ప్రయత్నాన్ని, నా కష్టాన్ని ఆపలేదండి. అందరికీ నమస్తే. నా పేరు మజ్జి సోమేశ్వరరావు. మాది అలజంగి గ్రామం, బొబ్బిలి మండలం, విజయనగరం జిల్లా. మా నాన్నగారి పేరు మజ్జి అప్పలనాయుడు, మా అమ్మగారి పేరు మజ్జి సీతారాం. నా యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ MA English, MEd. నాకు గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఒక కల అండి. చిన్నప్పటి నుంచి నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న టైంలో మా నాన్నగారు చనిపోవడం జరిగింది. సో డిగ్రీ మధ్యలో ఆపేయాలా అనే టైంలో నాకు ఊర్లో గొర్రెలు తిరుపతి అనే ఒక పెద్ద నాకు సహాయం చేయడం వల్ల డిగ్రీని కంప్లీట్ చేసి, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ ఇంగ్లీష్ని కూడా కంప్లీట్ చేసి కార్పొరేట్ సెక్టార్లో పనిచేస్తూ, అలాగే సాయంత్రం వేళ లైబ్రరీలోను చదువుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఎలా అయినా సాధించాలని కృషి చేస్తూ ఉండేవాడిని. 2015లో SSC MTS ఉద్యోగానికి ఆల్ ఇండియా మెరిట్ లిస్ట్లో నేను మిస్ అవ్వడం జరిగింది. అలాగే 2017లో నేను SSC CHSL అనే ఉద్యోగానికి టైప్ టెస్ట్లో మిస్ అవ్వడం జరిగింది. అలాగే నా ఇన్ని కష్టాలు వచ్చినా నా తల్లిదండ్రులు పెద్దలు యొక్క సహకారంతో, నా యొక్క స్నేహితులు, నా యొక్క బంధువుల సహకారంతో నా కృషిని, నా కష్టాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటూ ఇప్పుడు నేను బొబ్బిలిలో కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజు, అలాగే వైజాగ్లో కార్పొరేట్ కాలేజీలు, అలాగే వాళ్ళు కూడా సహకారం చేసేవారు. సాయంత్రం వేళ ప్రతిరోజు లైబ్రరీలో ఒక 2 నుంచి 3 గంటలు వీలైనప్పుడల్లా చదువుతూ కాంపిటేటివ్ రంగంలో ఎలాగైనా ముందుకు వెళ్ళి ఉద్యోగాన్ని సాధించాలనే ఉద్దేశంతో కష్టపడుతూ ఉండేవాడినండి. 2018-19లో DSC తర్వాత తీసిన సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో టీజీటీకి 0.13లో మిస్ అవ్వడం జరిగింది. చాలా బాధపడ్డానండి. కానీ చిన్నప్పటి నుంచి నా కళని ఎలా అయినా నెరవేర్చుకోవాలని ఎప్పుడు కూడా నా ప్రయత్నాన్ని, నా కష్టాన్ని ఆపలేదండి. ఎంత కష్టమైనా కానీ నాకు ఒకవైపు ఉద్యోగం చేయాలి, రెండో వైపు నా వైఫ్ పిల్లలు పోషించుకోవాలి, రెండో వైపు నేను లక్ష్యాన్ని సాధించాలని ప్రతి క్షణం ఆఫ్టర్ the college hours నేను బొబ్బిలిలో రిషి జూనియర్ కాలేజు, సత్య జూనియర్ కాలేజీలో నేను పనిచేస్తున్నానండి. వాళ్ళు నన్ను బాగా ప్రోత్సహించారు. గవర్నమెంట్గా చదవాలంటే చదవమన్నారు, ప్రోత్సహించారు. వాళ్ళ సహకారంతో కాలేజ్ అయిపోయిన తర్వాత.
ప్రిపేర్ అయ్యేవాడిని. అలాగే DSC ముందు ఒక 2 ఇయర్స్ 2 మంత్స్ ముందు వాళ్ళు నాకు సెలవు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ ప్రోత్సాహంతో కూడా నేను కష్టపడి చదివి ఇప్పుడు నేను 3 పోస్టులకి ఎలిజిబిలిటీ సాధించడం జరిగిందండి. School assistant English, TGT English, PGT English. కానీ నా ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ బట్టి నాకు school assistant English local government బాడీస్కి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. సో నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏమంటే, మనం ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కానీ మన ప్రయత్నాన్ని మనం వదలకూడదు. ప్రయత్నిస్తే కంపల్సరీ మనం విజయాన్ని సాధించవచ్చు అని తెలియజేయడానికి నాది ఒక మంచి ఎగ్జాంపుల్ అవుతుంది. నా ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఫస్ట్ అకాడమీ బుక్స్తో మొదలు పెట్టానండి. మనకి తెలుగు అకాడమీ బుక్స్ మెథడాలజీకి 2 బుక్లు ఉంటాయి. ముందు ఆ తెలుగు అకాడమీ బుక్లను కంప్లీట్ చేస్తూ తర్వాత శ్రీనిస్ ఇంగ్లీష్ చాంప్స్ అనే ఆయన సారు శ్రీనిస్ ఇంగ్లీష్ చాంప్స్ యాప్ తీసుకొని ఆయన క్లాసులు వింటూ, ఆయన మెథడాలజీ చాలా బాగా చెప్తారండి. ఆయన క్లాసులు వింటూ, ఆయన methodology king in Andhra Pradesh sir. So ఆయన చాలా బాగా మెథడాలజీ చెప్తారు. అకాడమిక్ బుక్స్ని కంప్లీట్ చేసిన తర్వాత శ్రీనిస్ ఇంగ్లీష్ చాంప్స్ నుంచి మెథడాలజీ క్లాసులు వింటూ ఆయన యొక్క ఎగ్జామ్స్ రాసి ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించడం వల్ల మెథడాలజీలో మార్క్స్ అనేవి నేను లాస్ అవ్వకుండా ఉన్నానండి. At the same time content విషయానికి వస్తే sir Srini sir's books, at the same time మనం అకాడమీ బుక్స్ కూడా చదువుకోవాలండి. టెక్స్ట్ బుక్స్, అకాడమీ బుక్స్ చదువుకోవాలి. మనం కంపల్సరీ చదవాల్సింది అకాడమీ బుక్స్, దాంతోపాటు ఏదైనా ఒక ప్రైవేట్ బుక్, ఏ బుక్ అయితే the best అనుకుంటే ఆ బుక్ని ఫాలో అవుతూ at the same time test series రాయాలండి. ఎక్కువ టెస్ట్ సిరీస్ రాస్తే మనకి యాక్యురసీ ఉంటుందండి. కంపల్సరీ మనం బిట్ మిస్ అవ్వకుండా ఉండదు. Maximum as many test possible as possible we need to write the test series అండి. సో మనం టెస్ట్ సిరీస్లో కన్సిస్టెన్సీగా ఒకే స్కోర్ని మెయింటైన్ చేయగలిగితే కంపల్సరీ మనం ఉద్యోగానికి అర్హత పొందవచ్చండి.